మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మాకెళ్ళి వర్షాలు పడుతున్నాయి. మరి మీకెళ్ళి కూడా వర్షాలు పడుతున్నాయా? రోజుడిసి రోజైనా వర్షం పడుతూనే ఉంది. వాతావరణం చల్లబడింది. ఈ చల్లని వాతావరణానికి ఏదైనా పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా చేసుకుందాం అన్నంలోకి అనుకున్నాను. ఇక ఏం చేద్దామా అని ఆలోచిస్తే ఎల్లుల్లిపాయ పచ్చడి గుర్తుకొచ్చిందండి. ఈ పచ్చడి ఎలా చేశానంటే, ఒక పిరికెడు వెల్లిపాయలు పొట్టు తీసి పక్కన పెట్టేశాను. రోట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండు వేసి నూరేశాను. చింతపండు జీలకర్ర మెదిగిన తర్వాత రుచికి సరిపడేంత ఉప్పు, పొట్టు తీసి పెట్టిన వెల్లుల్లి రెబ్బలు, పసుపు వేసి నూరేశాను. వెల్లుల్లి రెబ్బలు మెదిగిన తర్వాత కారం కూడా వేసాను. వెల్లుల్లి రెబ్బలు కదా, కొద్దిగా ఘాటు ఎక్కువ ఉంటుందని నేను కొద్దిగా కారం తగ్గించాను. ఇంకొంచెం వేసుకుంటే ఇంకా బాగుండేది. ఇంకా కారం కూడా వేసి పచ్చడి నూరేసానండి. మరీ మెత్తగా నూరకూడదు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు పలుకుండేటట్టు నూరాలి. ఇక తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసేసి ఒక స్పూను పచ్చెనగపప్పు అలాగే మినపప్పు వేసేసాను. మినపప్పు పచ్చెనగపప్పు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి ఒక పిరికెడు ఉల్లి ముక్కలు కూడా పెద్దగా కట్ చేసి వేసానండి. ఉల్లి ముక్కలు మరీ మెత్తగా మగ్గనీయకూడదు, కొంచెం వేగిందనుకున్నప్పుడు ఈ పచ్చడి తాలింపులో వేసేసి పచ్చడిని ఒక 3 నిమిషాలు వేగిన తర్వాత వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఒకవైపు చల్లని వాతావరణం, వేడివేడి అన్నంలో ఈ పచ్చడి భలే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.